భారతదేశం బ్రిటిష్ వారి అధీనంలో ఉన్నప్పుడు కాండ్రేగుల జమీందారు జోగి శ్రీనివాస జగన్నాథరావు పంతులు బహదూర్ గారు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నాగాయలంక మండలం చోడవరం గ్రామానికి స్వయంగా ట్యాక్స్ కట్టించుకోవడానికి వచ్చారంట. తిరిగి వెళ్లే సమయం మధ్యాహ్నం కావటం వల్ల బ్రాహ్మణ అగ్రహారంలోని కొంతమంది పెద్దలు భోజనం చేసి వెళ్ళమని విజ్ఞప్తి చేయగా శివాలయం లేని చోట చేయనంటే చేయను అన్నారంట. ఈ విషయం చోడవరం గ్రామ వాస్తవ్యులు ఒకప్పుడు జమీందారు దివానాలో వంట మనిషిగా పనిచేసిన బుచ్చమ్మ గారికి తెలిసి ఆమె వద్ద ఉన్న డబ్బుతో మట్టి గోడలతో ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించి అందులో శ్రీ సోమేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారంట. మొత్తానికి తన కోసం గుడి కట్టించిన విషయం తెలుసుకుని మిక్కిలి సంతోషంతో జమీందారు ధూప దీప నైవేద్యాల కోసం 24 ఎకరాలు రాసిచ్చేశారంట. ఇక్కడ శ్రీ సోమేశ్వర స్వామితో పాటుగా శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు కొలువై ఉండటం విశేషం. ప్రత్యేకించి ఈ గ్రామంలో వరి పొలాల మధ్య గ్రామ దేవత అయిన శ్రీ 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 ఆరె పోటమ్మ తల్లి ఉండటం గమనార్హం.